బుధవారం జరగనున్న సింగరేణి ఎన్నికల కోసం రామగుండం రీజియన్లో ఏర్పాట్లను పూర్తి చేశారు అధికారులు. RG 1, 2, 3 ఏరియాలకు చెందిన మొత్తం 11,819 మంది కార్మికులు ఈ ఎన్నికలలో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. వీరి కోసం RG 1 ఏరియాలో 11, RG 2 ఏరియాలో 6, RG 3 ఏరియాలో 6 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొత్తంగా రీజియన్ వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 23 పోలింగ్ కేంద్రాలకు గాను ఒక్కో పోలింగ్ కేంద్రానికి 5 చొప్పున మొత్తం 115 మంది పోలింగ్ సిబ్బందిని కేటాయించారు. సాయంత్రం 5 గంటలకు పోలింగ్ ముగియనుండగా రాత్రి 7 గంటల నుండి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. RG 1, 2, 3 ఏరియాలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు కోసం RG 1 area Singareni community హాల్లో కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రాత్రి 12 గంటల వరకు ఫలితాలు వెల్లడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.